ఫ్రెండ్స్, మేమైతే డోర్లు చూడ్డానికి వచ్చినాము. మా ఇంటికి డోర్ అయితే వేయడానికి తీసుకోవడానికి అయితే వచ్చినాము. ఏ డోర్ తీసుకోవాలని సెలక్షన్ అయితే చేస్తున్నాం. ఇదిగోండి, ఈ డోర్ అయితే సెలక్షన్ అయితే చేసాము. డోర్ల షాప్ దగ్గరికి అయితే వచ్చాము. డోర్ అయితే సెలక్షన్ అయిపోయిందండి. డోర్ అయితే తీసుకున్నాము. ఒకటి సింగిల్ డోర్ అయితే తీసుకున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా కొన్ని ఐటమ్స్ అన్ని ఉన్నాయి, తీసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ అద్దం ఉంది, మిర్రర్ ఉంది కదా, అది కూడా తీసుకుందాం అనుకుంటున్నా. అదొకటి. ఇంకా మెయిన్ డోర్కి అయితే లాక్ అయితే తీసుకోవాలి. ఇదిగోండి, గడలు అయితే తీసుకుంటున్నాము.
బాగుంటుంది,
మన చెయ్యికి బాగానే ఇట్లా బాగానే వస్తుంది.
డిజైన్
వేరే డిజైన్ తీసిందా చూపి.
ఇదిగోండి, నాలుగైతే మోడల్ డిజైన్, అదే డిజైన్ కదా. సరే, సేమా?
ఇది ఒక్కటి పైన ఒక్కటి మాది.
నా ఇది.
సరే.
నో ఫీట్ ఆట.